ఒక విషయం మనందరం గుర్తుపెట్టి, చాలా మంది మాట్లాడాలనుకుంటున్నారు. ఉదయమే మాట్లాడంటే మీకు అందరికీ అవకాశం వచ్చేది. లాస్ట్కి వచ్చినప్పుడు మీకు హుషారు పెరిగింది, కానీ టైం తగ్గిపోయింది. ఇంకా మనకు చాలా దూరం వెళ్ళాలి. నేను కూడా వీలైనంత వరకు మన మీటింగుల్లో టైమింగ్ మెయింటైన్ చేయాలనుకుంటున్నాను. ఇప్పటికే 1.5 అవర్ లేట్ అయింది. మన షెడ్యూల్ మీటింగ్ 5 గంటలకు పూర్తి చేయాలి, 6:30 అయ్యే పరిస్థితి వచ్చింది. మీరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిగా నేను కోరుతూ, ఇప్పుడు ఇక్కడ అన్నీ అయిపోయినాయి. కొంచెం వారగారండి మీరంతా. తమ్ముడు వారగారండి, ఆడ మీడియా ఉన్నారు వారగారండి, టీవీలు ఉన్నాయి వారగా వచ్చేయండి, వైండింగ్ అప్ చేయండి, కొంచెం అటు ఇటు క్లియర్ చేయండి. ఇప్పుడు మీకు వచ్చింది మీరు చూస్తూ ఉంటే అన్ని అస్త్రాలు అయిపోయినాయి. నవరత్నాలు కూడా నవమోసాలుగా తయారైపోయింది. అన్నిటికీ ఎక్కడికక్కడ కోతలు పడే పరిస్థితికి వచ్చాయి. మనం చూస్తే పెన్షన్ ఇచ్చింది మనం. 35 రూపాయలతో ఎన్టీఆర్ ప్రారంభించిన పింఛను నేను అధికారంలోకి వస్తే 70 రూపాయలు చేసి, మళ్ళా అధికారంలోకి వస్తానే 200 రూపాయలు పింఛను 2000 చేసింది ఎవరంటే భారతదేశంలో తెలుగుదేశం ప్రభుత్వం. అది పేదవాళ్ళ పట్ల, వృద్ధుల పట్ల, వితంతువుల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల ఉండే మనకు ప్రేమ. నేను అడుగుతున్నా, ఎందుకు ఈరోజు వితంతువుల పింఛన్ తీసేశావు? ఎందుకు ఏజ్ అనే పేరు పెట్టి చాలా మందికి పింఛన్లన్నీ తీసేసే పరిస్థితికి వచ్చారు? మీరు చెప్పిందేంటి? 3000 రూపాయలు ఇస్తానని మోసం చేశారు. అదే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చుంటే వచ్చిన రోజు నుంచి మళ్ళా 3000 రూపాయలు ఇచ్చేవాళ్ళం. మీరు ఇచ్చింది 2000 నుంచి 250 రూపాయలు పెంచి మళ్ళా నాటకాలు ఆడి మనం విమర్శిస్తే ఇంకొక 250 రూపాయలు పెంచారు. ఎన్నేళ్ళు అయింది? 3.5 సంవత్సరాలు అయింది. ఎప్పుడు ఇస్తారు మీరు? ఆ రోజు చెప్పిన మాట 95% చేశామన్నారు. కాదు, 95% రాష్ట్రాన్ని లూటీ చేశారు మీరు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అన్నా క్యాంటీన్, అమ్మా క్యాంటీన్ ఉంది తమిళనాడులో. అన్నం పెట్టేవాళ్ళ చెయ్యిని ఎవరు కూడా నరకలా. అలాంటిది అన్నం పెట్టే చెయ్యిని నరికే పరిస్థితికి వచ్చారంటే, అన్నా క్యాంటీన్ పైన దాడి చేశారంటే వీళ్ళు ఉన్మాదుల, రాక్షసుల, పశువుల అర్థం కావడంలా. ఇప్పటికి కూడా దాడి చేస్తున్నారు. మీరు ఎన్ని దాడులు చేసినా అన్నా క్యాంటీన్ మనం అవసరమైతే మాకు శక్తి ఉంటే ఇంకా పెట్టుకుంటా పోతాం, చివరి వరకు ఇది పోరాడతాం. అన్నా క్యాంటీన్కు ప్రాధాన్యత ఇచ్చింది ఎన్టీ రామారావు గారు. తిరుపతిలో తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర మనం అధికారం ఉన్నప్పుడు ఎన్టీఆర్ వచ్చినప్పుడు అన్నదాన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు మొట్టమొదటిసారిగా. ఇప్పుడు 1,00,000 మందికి అన్నదానం పెట్టినా ఇంకా దాతల ముందుకు వస్తున్నారు. 1000 కోట్ల రూపాయలు కార్పస్ ఉంది. 2 లక్షలు వచ్చినా, 3 లక్షలు వచ్చినా, 5 లక్షలు వచ్చినా అన్నదాన కార్యక్రమం తిరుమలలో కొనసాగుతుంది. అలాంటి ఉదాత్తమైన కార్యక్రమం ఇది. ఇంకో పక్క విదేశ విద్య కానీ, పిల్లలకు స్కాలర్షిప్లు కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, కాపు అందరికి కూడా స్కాలర్షిప్లు ఇచ్చాం, చదివిచ్చాం. విదేశాలకు పంపించి 20 లక్షల రూపాయలు చదివిచ్చాం. ఎవరు చదువుకోవాలన్నా, ఉన్నత విద్య చదువుకోవాలంటే ఎక్కడ బ్యాన్ పెట్టకుండా చదివించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కోతలు పెట్టిన పార్టీ మీది. అమ్మ ఒడి అన్నారు, ఇంకో పక్క నాడు నేడు అన్నారు. అసలు స్కూల్సే మూసేసే పరిస్థితికి వచ్చారు. కడాన ఏమైంది ఈరోజు? 3 కిలోమీటర్ల ఆంక్షలు పెట్టి చిన్న పిల్లలు వాగుల్లో వంకల్లో తిప్పే పరిస్థితికి వచ్చి కడాన పిల్లల మధ్యలోనే చదువులు ఆపేసే పరిస్థితికి వచ్చారు. అంటే వాళ్ళ జీవితాలన్నీ నాశనం అయిపోయే పరిస్థితికి వచ్చింది. ఇంకో పక్క చంద్రన్న బీమా ఏమైంది, పెళ్లి కానుక ఏమైంది, రంజాన్ తోఫా ఏమైంది, ఇంకో పక్క సంక్రాంతి కానుక అన్నీ పోయినాయి. రైతుల సంక్షేమం నీట కలిసిపోయింది. 12,500 రూపాయలు ఇస్తామని ఇప్పుడు 3 ఏళ్ళు 7,000 రూపాయలు ఇచ్చి కేంద్రం ఇచ్చిన డబ్బులు కూడా మీ లెక్కలో వేసుకునే పరిస్థితికి వచ్చారు. ఆ మాత్రం సిగ్గు కూడా లేకుండా కేంద్రం చెప్పారు మేము ఇస్తున్నామని, డైరెక్ట్ గా అకౌంట్లో వేస్తున్నారు. వాళ్ళు డైరెక్ట్ గా ఇచ్చినా సిగ్గుపడకుండా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటున్నారంటే సాక్షిలో అది వీళ్ళ యొక్క చరిత్ర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు రైతాంగం చితికిపోవడానికి కారణం వీళ్ళే. మైక్రో ఇరిగేషన్ పోయింది, రైతులకు ఇవ్వాల్సిన ఇన్పుట్స్ అన్ని పోయినాయి, ఒకటి కాదు అన్ని కార్యక్రమాలు పోయినాయి. మనం ఉన్నప్పుడు ఒకటే ఆలోచించాం, పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు పౌష్టికాహారం మొదలుకొని తుది వీడుకోలు ఇచ్చే వరకు తెలుగుదేశం పార్టీ అనేక సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం. సంక్షేమం ప్రారంభించింది తెలుగుదేశం పార్టీ, మళ్ళీ దాన్ని కొనసాగించేది తెలుగుదేశం పార్టీ. ఇంకొక విషయం కూడా చెప్తున్నా, ఎవరైతే సంపద సృష్టిస్తారో వాళ్లే సంక్షేమ కార్యక్రమాలు చేయగలిగే శక్తి ఉంటుంది. ఎప్పుడైతే ఆదాయం ఆగిపోతుందో, సంపాదన లేదో, అప్పులు తీసుకొచ్చి దోచుకొని సంక్షేమ ముసుగులో తప్పించుకోవాలంటే కబద్దారది మీ వల్ల కాదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆర్థిక అసమానత తగ్గించడం తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం.
ఆ విషయానికి ఎప్పుడు కొనసాగిస్తాం. ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు ఇంకా మిన్నగా ఇస్తాం, ఇంకో పక్క ఎక్కడికక్కడ సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడమే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడతాం, అభివృద్ధి చేస్తాం, సంపద సృష్టిస్తాం, వచ్చిన ఆదాయాన్ని మళ్ళీ సంక్షేమ కార్యక్రమాలకు పెడతాం, మళ్ళీ మానవ వనరులకు ఖర్చు పెడతాం, మళ్ళీ మన జాతిని ప్రపంచంలోనే అత్యున్నతమైన జాతిగా తయారు చేయడానికి తీసుకెళ్తాం. ఇక్కడ పుట్టిన వాళ్ళు అమెరికాకి వెళ్తే అక్కడ ఉండే వాళ్ళకంటే రెండింతల ఆదాయం సంపాదించే పరిస్థితికి వచ్చారు. అది తెలుగుదేశం పార్టీ చూపించే చొరవ. అదే ఇక్కడుండే వాళ్ళు ఈరోజు మనం చూస్తా ఉంటే ఎన్నో ఇబ్బందుల్లో సమస్యల మధ్య అతలాకుతలం అయిపోయే పరిస్థితి వచ్చింది. అందుకని మీరు ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత చాలా స్పష్టంగా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. సంక్షేమాలకు నాంది పలికిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అది 2 రూపాయల కేజీ బియ్యం కావచ్చు, చీర దోవతి కావచ్చు, ఇళ్లు కట్టే కార్యక్రమం కావచ్చు, రైతు సంక్షేమం కావచ్చు, దీనికి నాంది పలికిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మళ్ళీ సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూనే సంపద సృష్టించి ఆర్థిక అసమానతలు తగ్గించే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ విషయాన్ని మనం తీసుకెళ్దాం, ప్రజల్లో చైతన్యవంతులు చేద్దాం, ఎప్పటికప్పుడు డిబేట్ చేద్దాం. వాళ్ళ సంక్షేమం ఏంటి, మన సంక్షేమం ఏంటి, వాళ్ళ సత్తా ఏంటి, మన సత్తా ఏంటి, రాష్ట్రం ఏ విధంగా దివాలా తీస్తుందో ఈ విషయాలు కూడా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అందుకే నేను ఈ సమావేశంలో మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, టైం ఉంటే ఇంకా మనం మాట్లాడుకోవచ్చు, మీ అందరికి అవకాశం వచ్చు, కానీ టైం లేదు. అయితే మాటలు ఎంత ముఖ్యమో చేష్టలు కూడా అంతే ముఖ్యం. నేను మళ్ళీ ఒకటి మిమ్మల్ని కోరుతున్నా, ఇక్కడ విన్న తర్వాత బయట పోయి మళ్ళా మీరు మామూలు అయిపోతే మాత్రం చాలా ప్రమాదం వస్తుంది. సమయం తక్కువ ఉంది, అందరూ కూడా ఎక్కడికక్కడ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. నా వంతు బాధ్యతగా ఏమేం కార్యక్రమాలు చేయాలని నేను పెట్టుకున్నాను. నెలకు 2 జిల్లాలంటే 6 జిల్లాలు, 6 రోజులు క్షేత్రస్థాయిలో ఉంటున్నా, మీతో మాట్లాడుతున్నా, ఇన్ఛార్జెస్తో మాట్లాడుతున్నా, వచ్చిన వాళ్ళని కలుస్తున్నా. అదే మాదిరిగా రాష్ట్ర పార్టీలో ఉండే నాయకత్వాన్ని అదే డైరెక్షన్లో పనిచేయాల్సిందిగా వారికి కూడా ప్రోత్సహిస్తున్నా, కార్యక్రమాలు ఇస్తున్నాం. పార్లమెంట్లో ఉండే పార్లమెంట్ పార్టీ అధ్యక్షుడు కానీ, కాన్స్టిట్యున్సీలో ఉండే కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు కానీ, మీరు కూడా మనం మార్నింగ్ నుంచి చర్చించిన విషయాల్ని ఒక కార్యాచరణ ప్రణాళిక తయారు చేసుకోవాలి. ఎప్పటికప్పుడు ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. తద్వారా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే కార్యక్రమం మనం చేస్తూ ఎక్కడైనా ఇబ్బందులు వస్తే సమిష్టిగా ఎదుర్కొందాం.
ఒక పక్కన ఏదైతే న్యాయ పోరాటాలు కంటిన్యూ చేద్దాం, ఒక పక్క రెగ్యులేటరీ అథారిటీస్ ఏవేవైతే ఉన్నాయో అవన్నిటి కూడా తలుపు తడదాం, ఇంకో పక్క రాజకీయ పోరాటాలు చేద్దాం, ప్రజల ముందర దోషులుగా నిలబెడదాం. అవి చేయగలిగితే వీళ్ళు తప్పించుకోలేరని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఆ బాధ్యత మీరు తీసుకోవాల్సిందిగా మరొక్కసారి అందరినీ కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.